గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో 2021 నుండి 2024 వరకు దగ్గర దగ్గర 68 లక్షల కిలోల నెయ్యిని మొత్తం అంతా కూడా కల్తీ నెయ్యి. ఆ కల్తీ నెయ్యితో లడ్లు తయారు చేసి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడినటువంటి వ్యక్తులు వైఎస్ఆర్ పార్టీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారి, తర్వాత ధర్మకర్తల మండలి సభ్యులు గాని అందరూ కూడా ప్రతి ఒక్కరిని కూడా ఆ దేవుడితో పాటు ఇక్కడ ఉన్న న్యాయస్థానాలు కూడా శిక్షించాలని కోరుకుంటున్నా. 250 కోట్ల అవినీతి జరిగింది. ఆ డబ్బులన్నీ ఎక్కడికి పోయినాయి? అవి వైవి సుబ్బారెడ్డి దగ్గర ఉన్నాయా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నాయా? ఎక్కడికి చేరినాయి అవి? గతంలో ఇట్లాగే వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఏడు కొండల వాడికి 7 కొండలు ఎందుకు, 2 కొండలు అయితే చాలదా అని మాట్లాడి అవహేళన చేసిన వాడు ఆ రోజు ఏమైపోయినాడో ఒకసారి ఆలోచన చేయండి. అలాగే ఈ రోజు లడ్డుని కల్తీ నెయ్యితో తయారు చేసి ప్రజలకు పంచిన మీకు కూడా ఏ గతి పడుతుందో మేమైతే చెప్పలేము. కానీ ఆ దేవుడైతే ఏడు కొండల వాడు ఎవరిని క్షమించడు, క్షమించబోడు అని ప్రజాముఖంగా తెలియజేస్తుంది.